ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనప్పుడు పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా, రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది ఇటు చూసిపోతే ఓ చేను వెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటే ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, సో మైండ్లెస్. ఇప్పుడు వాస్తవానికి.
A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. గోదావరి జిల్లాలో కనిపించే పచ్చదనంపై తెలంగాణ నాయకులు దిష్టి పెట్టారని, నరుడి దిష్టికి రాయి కూడా పగిలిపోతుందని అంటారు అని పవన్ చేసిన కామెంట్లపై తెలంగాణ నాయకులు భగ్గుమంటున్నారు. పవన్ వ్యాఖ్యలపై తాజాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్ కామెంట్స్ చేశారు. పవన్ క్షమాపణలు చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు.
దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. ఎందుకంటే నాకు దీనికి
మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని pawankalyan గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా వాడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని pawankalyan కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
రైట్, ఇక పవన్ వ్యాఖ్యలపై తాజాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్ కామెంట్స్ చేశారు. పవన్ క్షమాపణలు చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. Raju, A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ నాయకులు ఏమంటున్నారు, డీటెయిల్స్ ఏంటి?
ఇంకా A P deputy C M Pawan Kalyan ఇటీవల అయితే తెలంగాణపై చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఇటు తెలంగాణ కాంగ్రెస్ నేతలు మండిపడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. గత రెండు మూడు రోజులుగా కూడా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఇటు మంత్రులు కానివచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానివచ్చు, పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ పై ఆ విమర్శలు చేస్తా ఉన్నారు. ఆయన ప్యాకేజీ ఇస్తారని చెప్పేసి కూడా విమర్శిస్తా ఉన్నారు. అదేవిధంగా తన సోదరుడు చిరంజీవికి ఉన్న ఏదైతే ఏదైతే గతంలో ఉన్నటువంటి ఓపిక పవన్ కళ్యాణ్ కి లేదు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తా ఉన్నారు. ఆయన తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్ముకొని వెళ్లాల్సిందే, తెలంగాణలో ఎందుకు విమర్శిస్తా ఉన్నారు అని చెప్పి కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఆయనపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను ఆ మంత్రి ఖండించడం జరిగింది. వెంటనే బేషరతుగా ఆయన తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఒకవేళ ఆయన క్షమాపణలు చెప్పకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి కూడా ఆ మంత్రి కోమటిరెడ్డి హెచ్చరించడం జరిగింది. ఆయన సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆయన సినిమాలు ఒకటి రెండు రోజులు కూడా ఆడవు తెలంగాణలో, క్షమాపణలు చెప్పకపోతే ఆయన సినిమాలు అసలే ఆడవు తెలంగాణలో, ఒక సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తా ఉన్నానని చెప్పి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. గతంలో ఏదైతే గత అరవై సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు ఏ విధంగా బాధపడ్డామో, సో ఇప్పుడిప్పుడే అవన్నింటినీ కూడా ఫ్లోరైడ్ నీళ్ల నుంచి మొదలుకుంటే నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో కానివచ్చు, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల విషయంలో కానివచ్చు, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అధిగమిస్తూనే ఇప్పుడిప్పుడే ముందుకు వెళ్తా ఉన్నాము. సో ఈ తరుణంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అని చెప్పి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ కు హితవు పలికినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఆ ఇప్పటికే తెలంగాణ ఏర్పాటై పదమూడేళ్ళు అయింది. తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఇట్లాంటి వ్యాఖ్యలు సరికాదు అని చెప్పి కూడా మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆ పవన్ కళ్యాణ్ ఒక సినిమా నటుడిగా ఉన్నాడు, ఏపీ డిప్యూటీ సీఎం గా ఆయన ఒక పదవిలో ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి ఆ వారి రాష్ట్రంలో వారి ప్రజల మెప్పు కోసము పక్క రాష్ట్రంపై ఇట్లాంటి నిందలు వేయడము, సో ఇట్లా ఇట్లా ఏదైతే రెండు రాష్ట్రాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం సరికాదు, తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి ఇట్లా మాట్లాడడం, వెంటనే బేషరతుగా ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలని చెప్పి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఆయనకు సూచించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను అయితే ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ నుంచి పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ పై విమర్శల వర్షం కొనసాగుతా ఉంది. ఒకవైపు మంత్రులు, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆయన వ్యాఖ్యలను విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తెలంగాణలో తెలంగాణపై తెలంగాణ నేతలు, తెలంగాణ ప్రజలు దృష్టి పెడితే మరి తెలంగాణలో ఆస్తులు ఎందుకు కూడా పెట్టుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు చూస్తేనే మీ సినిమాలు ఆడతాయని చెప్పేసి కూడా ఇప్పటికే నేతలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా pawankalyan వ్యాఖ్యలపై అయితే తీవ్రంగా ఆక్షేపించిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఇప్పుడు pawankalyan చేసిన వ్యాఖ్యలు ఆయన సినిమాలపై ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా?
ఆ ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాబట్టి ఒకవైపు ఇటు తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి pawankalyan సినిమాలు ఏవైతే రాబోయే రోజుల్లో విడుదల కాబోతా ఉన్నాయో వాటిని ఆ విడుదల అప్పుడు ఖచ్చితంగా వాటిపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. pawankalyan చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన ఏ సందర్భంలో చేసినా కూడా అవి సరికావని చెప్పేసి కూడా ఇటు కొంతమంది మాట్లాడుతా ఉన్నారు. ఆయన తెలిసి మాట్లాడా లేదంటే తెలియక మాట్లాడా అని చెప్పి కూడా మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు. ముఖ్యంగా ఆయన ఒకవేళ తెలంగాణ ప్రజలపై తెలిసి మాట్లాడితే తెలంగాణ ప్రజలపై ఆయన ఎందుకు అట్లాంటి వ్యాఖ్యలు చేశారు, సో అట్లాంటి వ్యాఖ్యలు సరికాదు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి వ్యక్తి, ఒక సినిమా నటుడు, ఇట్లాంటి ఒక పార్టీకి అధినేత ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి కూడా ఇటు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఆయన సినిమాలపై ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా సినిమా టికెట్ల పెంపు అంశంలో కావచ్చు, ఇతర అంశాల విషయంలో కావచ్చు, సినిమాటోగ్రఫీ మంత్రి ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది తెలంగాణ ప్రజల ఆ మనస్సును గాయపరిచాడు pawankalyan. ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పేంత వరకు కూడా వదిలిపెట్టమని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితిని చూస్తా ఉంటే ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అన్నటువంటి డిమాండ్లు అయితే పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.
రాజు, ఇటు pawankalyan చేసిన వ్యాఖ్యలకు అటు టీడీపీ నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
ఆ ఇప్పటికైతే ఆ ఇక్కడి నుంచి అయితే ఎట్లాంటి స్పందన రాలేదు. ఆయన అట్లాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ఇప్పటికే అక్కడ ప్రతిపక్ష పార్టీల నుంచి, ఇప్పటికే అటు వైసీపీ పార్టీ నుంచి కావచ్చు, ఇతర పార్టీల నుంచి ఇప్పటికే ఆయనకు విమర్శలు వస్తా ఉన్నాయి. తాజాగా ఆ తెలంగాణ నేతల నుంచి కూడా ఆ pawankalyan పై తీవ్రంగా విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి మనము చూస్తా ఉన్నాము. ఎందుకంటే ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక సినిమా నటుడుగా ఉన్నారు. ఆయన రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన సినిమాలను ప్రజలు ఆదరిస్తారు. అట్లాంటి ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి సో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఆ సరికాదని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే విధంగా ఆయన సినిమాలపై ఖచ్చితంగా దీని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా గతంలో ఏదైతే ఒక పార్టీ అధినేతగా ఉన్నటువంటి ఆ మెగాస్టార్ చిరంజీవి ఎప్పుడు కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయలేదు. రెండు ప్రాంతాలను కూడా సరిసమానంగా చూశారు. ఎక్కడా కూడా ఎవరిని సో ఇట్లాంటి ఆ ఇట్లా మాట్లాడిన సందర్భాలు లేవు అని చెప్పేసి కూడా మంత్రి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా చిరంజీవిని పొగిడాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆ మంత్రి కోమటిరెడ్డి చిరంజీవి సూపర్ మ్యాన్ అని చెప్పేసి కూడా, ఆ అదేవిధంగా కానీ పవన్ కళ్యాణ్ కు రాజకీయాలు తెలియడం లేదని చెప్పేసి కూడా ఆ మంత్రి కోమటిరెడ్డి చెప్పిన పరిస్థితి చూసాము. అరవై ఏళ్ళు మేము చాలా బాధపడ్డాము, ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఆ తెలంగాణలో ఉన్నటువంటి కష్టాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అన్ని కూడా అధిగమించుకుంటూ ఇప్పుడిప్పుడే ఆ మేము డెవలప్ అవుతున్నామని చెప్పి రాష్ట్రం పరంగా కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. హైదరాబాద్ కు వచ్చినటువంటి ఏదైతే ఆ ఇట్లాంటి నేతలు హైదరాబాద్ లో ఆస్తులు అమ్ముకొని వెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఇతర నేతలు కూడా విమర్శలు ఆ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల వల్ల తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతున్నారని చెప్పేసి కూడా ఆ మంత్రి కోమటిరెడ్డి అయితే ఆయన విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right.
అయినప్పటికీ ఇప్పుడిప్పుడే మేము రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాము. సో ఇట్లా ఇట్లాంటి వ్యాఖ్యలు పక్క రాష్ట్రంలో చెందినటువంటి నాయకులు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఏదైతే ఉందో ఇది రెండు రాష్ట్రాల మధ్య ఏదైతే ఆ ఉద్రిక్తతలను ఇంకా పెంచడం, అదేవిధంగా సామరస్యంగా ఉన్న ప్రజల మధ్య విభేదాలు చేయడం, అదేవిధంగా వారి రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి కూడా విమర్శలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మంత్రి కోమటిరెడ్డి మాత్రం ఖచ్చితంగా తన సినిమాలపై ప్రభావం చూపే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నేరుగా ఆయన విమర్శలు చేస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సినిమాలపై తెలంగాణలో ప్రభావం ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆయన క్షమాపణ చెప్పే వరకు కూడా ఆ ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అన్న డిమాండ్ పెద్ద ఎత్తున చేసే.
Right right thank you Raju.